వాజేడు మండలం కొంగాల అటవీ ప్రాంతంలో జూన్ నాలుగున మందుపాత్ర పేలిన ఘటనపై మావోయిస్టులు స్పందించారు. మందుపాత్ర పేలి యేసు అనే వ్యక్తి మృతి చెందడం బాధాకరమన్నారు. తమ జాడ కోసం పోలీసులు యేసును అటవీ ప్రాంతంలోకి పంపి ప్రాణాలు తీశారని ఆరోపించారు. వేట పేరుతో అతన్ని అడవులోకి పంపింది పోలీసులు అని మండిపడ్డారు. తమ రక్షణ కోసం మాత్రమే ల్యాండ్ మైన్స్ ఏర్పాటు చేసుకున్నామని, ప్రజల్ని రెచ్చగొట్టి పోలీసులు వారి ప్రాణాలు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే వాజేడు మండలంలో రెండు వేల ఆరు నుంచి ఇప్పటికే పలుమార్లు మందుపాత్ర పేలిన ఘటనలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఆరు ఫిబ్రవరిలో కొప్పసూరు మురుమూరు కాలనీ గ్రామాల మధ్య గుండ్లవాగు సమీపంలో అమర్చిన మందుపాత్ర పేలి ఒకరి కంటి చూపు కోల్పోగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. కొంగాల అటవీ ప్రాంతంలో రెండు వేల పద్దెనిమిదిలోనూ నీరుడువాగు వద్ద మందుపాత్ర పేలి ఆవు ప్రాణాలు కోల్పోయింది. అరుణాచలపురం అటవీ ప్రాంతంలో మే ముప్పైన ప్రెజర్ బాంబు తొక్కడంతో ఒక కుక్క మృతి చెందగా మరొకటి గాయపడింది. ప్రస్తుతం కొంగాల అటవీ ప్రాంతంలో మరోసారి బాంబు పేలి ఒకరు ప్రాణాలు కోల్పోయారు. వాజేడు మండలంలో వారం రోజుల వ్యవధిలోనే రెండు ఘటనలు జరగడంపై స్థానికుల్లో భయాందోళన నెలకొన్నాయి. ఎటువైపు వెళితే ఏం జరుగుతుందోనని అడుగు వేయడానికి భయపడిపోతున్నారు. ఎన్నికల సందర్భంగా సరిహద్దుల్లో ప్రత్యేక బలగాలు కూంబింగ్ నిర్వహిస్తాయి. ఆ సమయంలో వారిని లక్ష్యంగా చేసుకుని వీటిని ఏర్పాటు చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.